టంగుటూరు పోలీస్ స్టేషన్లో పరస్పరం ఫిర్యాదు చేసుకున్న ఒక సివిల్ వివాదంలో అరెస్టు చేయకుండా ఉండేందుకు లేదా స్టేషన్లో బెయిల్ ఇచ్చేలా ఒప్పందం చేసుకుని ఫిర్యాదుదారు నుంచి లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు వలపన్ని ఎస్ఐ నాగేశ్వరరావును పట్టుకున్నారు. ఎస్ఐ వద్ద నుండి డెబ్బై వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నామని, సాంకేతిక పరీక్షలో లంచం తీసుకున్నట్లు రుజువైందని ఏసీబీ డీఎస్పీ వి శ్రీనివాసరావు తెలిపారు. టంగుటూరు మండలం కాకుటూరు వారిపాలెం గ్రామానికి చెందిన కొమ్మినేని శ్రీనివాస్ బాంబేలో వ్యాపారం చేసుకుంటాడని డీఎస్పీ తెలిపారు. అతని తల్లి గ్రామ సర్పంచ్గా ఉన్నారని, గ్రామంలో అనుమతులు లేకుండా పొగాకు బ్యార్ని నిర్మిస్తున్నారని పంచాయతీ కార్యదర్శి ద్వారా పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో బ్యార్ని నిర్మిస్తున్న వ్యక్తి కొమ్మినేని శ్రీనివాస్పై టంగుటూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పరస్పర ఫిర్యాదుల నేపథ్యంలో ఎస్ఐ నాగేశ్వరరావు మేదరమెట్ట సమీపంలోని రష్ కేవ్ హోటల్ వద్దకు కొమ్మినేని శ్రీనివాసరావును పిలిచి కేసు కట్టకుండా ఉండడంతో పాటు స్టేషన్ బెయిల్ ఇచ్చేలా లక్ష రూపాయల ఒప్పందం చేసుకున్నారని డీఎస్పీ తెలిపారు. ఆ సమయంలో శ్రీనివాస్ వద్ద ఉన్న ముప్పై వేల రూపాయలను ఎస్ఐ తీసుకోవడం జరిగిందన్నారు. మిగిలిన డబ్బు ఇవ్వటం ఇష్టం లేని శ్రీనివాస్ ఏసీబీ అధికారులను ఆశ్రయించారని తెలిపారు. దీంతో ఈ రోజు బాధితుడు ఎస్ఐతో మాట్లాడగా చెల్లెమ్మ తోట వద్దకు రావాలని చెప్పి తన కారులో ఎస్ఐ అక్కడకు చేరుకున్నారు. కారు డ్రైవర్ను దింపి బాధితుడిని తన కారులో ఎక్కించుకుని తన వద్ద నుండి డెబ్బై వేలు నగదు తీసుకుని కారులో భద్రపరుచుకున్నాడు. అనంతరం జరిగిన దాడిలో ఎస్ఐ వద్ద నుండి డెబ్బై వేల నగదు స్వాధీనం చేసుకోవడంతో పాటు ఎస్ఐ నాగేశ్వరరావుని అదుపులోకి తీసుకున్నామన్నారు. మూడవ తేదీ ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామన్నారు. దాడిలో సీఐ అపర్ణ, ఇతర ఏసీబీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఏవి రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఆదేశాలను అనుసరించి ఈరోజు ఈ ట్రాప్ నిర్వహించడం జరిగింది. వివరాలకు వస్తే ఏంటంటే, ఈ కాకుటూరు వారిపాలెం గ్రామానికి చెందిన ఇతను కొమ్మినేని శ్రీనివాసరావు అనే అతను బాంబేలో వ్యాపారం చేసుకుంటుంటారు. అయితే వాళ్ళ అమ్మగారు ఆ కాకుటూరిపాలెం గ్రామానికి సర్పంచ్గా వ్యవహరిస్తున్నారు. ఆ గ్రామంలో టొబాకో బ్యానర్స్ ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు పంచాయత్ సెక్రటరీ ద్వారా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తదనంతరం ఆ కన్స్ట్రక్షన్ చేస్తున్న వ్యక్తి గారు ఆయన కూడా ఈ కాకుటూరి శ్రీనివాసరావు మీద, వాళ్ళ బ్రదర్ కాకుటూరి వెంకటరావు గారి మీద రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గారు ఏం చేస్తారంటే, ఈ కాకుటూరి శ్రీనివాసతో కాంటాక్ట్లోకి వచ్చేసి అతన్ని ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగున మధ్యవర్తి ద్వారా మేదరమెట్ల రష్ కేఫ్ అని ఒకటి ఉంది హోటలు, దాన్ని దాటిన తర్వాత ఆయన కారులో కూర్చొని లక్ష రూపాయలకి, అంటే ఎలా అంటే అతని మీద ఆ వ్యక్తి పెట్టిన పిటిషన్స్ కేసు నమోదు చేయకుండా ఉండే విధంగా, లేదు ఒకవేళ కేసు నమోదు చేయాల్సి వస్తే అరెస్ట్ చేయకుండా ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చే విధంగా హామీ ఇస్తూ అతనికి దానికోసం ఈ నీకు సాయం చేస్తున్నాను కాబట్టి లక్ష రూపాయలు ఇవ్వాల్సిందిగా కోరి ఉన్నారు. అదే సమయంలో ఆయన అంత నా దగ్గర డబ్బు లేదని మా అడిగితే ప్రస్తుతం నా దగ్గర ముప్పై వేల రూపాయలు ఉందంటే ముప్పై వేల రూపాయలు అదే సమయంలో ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగున ఎస్ఐ గారి కారులోనే తీసుకోవడం జరిగింది. ఈ లంచ వ్యవహారం వాళ్ళకి నచ్చక ఒకటో తారీఖు ఏసీబీ ఆఫీస్కి వచ్చేసి వాళ్ళు ఎస్ఐ గారి మీద కంప్లైంట్ చేస్తారు. కంప్లైంట్ చేసిన తర్వాత మేము అది దానిలో ఎంతవరకు ఏమిటి ఏమన్నది పూర్వాపరాలు విచారించుకొని మేము రెండో తారీఖు అనగా ఈరోజు మేము ట్రాప్కి వచ్చాం. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఎస్ఐ గారితో కాంటాక్ట్ చేస్తే ఎస్ఐ గారు చెల్లెమ్మ తోట దగ్గర రండి, మీకు అక్కడ వివరాలు చెప్తానని చెప్పన్నాడు. చెల్లెమ్మ తోట దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కాంటాక్ట్ చేస్తే పలానా చోట వెయిట్ చేయండి, నేను వస్తానని చెప్పేసి అన్నారు. ఆయన కారులో ఆయనకు వచ్చేసి ఆ కారులో ఈ ఫిర్యాదు ఎవరైతే ఉన్నారో కొమ్మినేని శ్రీనివాసరావుని ఎక్కించుకొని అతని దగ్గర ఇంకా ఇవ్వాల్సిన డెబ్బై వేల రూపాయలని తీసుకోవడం జరిగింది. వెంటనే మేము ట్రాప్ చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతను ఆ తీసుకున్న లంచం డబ్బుల్ని, ఆ డెబ్బై వేల రూపాయల లంచం డబ్బుల్ని కౌంట్ చేసుకొని తర్వాత ఈ సీట్ల మధ్య ఒక బాక్స్ ఉంటుంది, ఫ్రంట్ సీట్స్ మధ్య ఆ బాక్స్లో పెట్టుకోవడం జరిగింది. సో అక్కడే మేము కెమికల్ టెస్ట్ కండక్ట్ చేసాం. అలానే ఆ బాక్స్ కూడా దానిలో కూడా టెస్ట్ కండక్ట్ చేసాం. అవి ఈల్డెడ్ పాజిటివ్ అయింది. తర్వాత ఎస్ఐ గారిని అక్కడి నుంచి ఈ కేసు సంబంధించిన రికార్డ్స్ అన్నీ పోలీస్ స్టేషన్ ఉంటాయి కాబట్టి దట్టు అది కాస్త బిజీ రోడ్ కాబట్టి అక్కడ మేము మొత్తం ప్రొసీడింగ్స్ కంప్లీట్ చేయడానికి ఇన్కన్వీనియంట్గా ఉండడం అనే ఉద్దేశంతో మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చి ఎస్ఐ గారి సమక్షంలో కొన్ని ఈ కేసు సంబంధించిన రికార్డ్స్ని.